హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MSR dairy. Friends, మనం అయితే టమాటా మొట్టమొదటిసారి అయితే తెంపడానికి అయితే మొదలైతే పెట్టినాం. అంతకంటే ముందు మనం గుడికాడ అయితే పూజా కార్యక్రమం అయితే స్టార్ట్ చేసుకున్నాం. దీపం ముట్టించి, కొబ్బరికాయ కొట్టి, గుమ్మడికాయ అయితే కొట్టడం జరిగింది. ఆ గుమ్మడికాయలు కూడా మనం అంతకుముందు పెట్టిన గుమ్మడికాయల్లో పాత గుమ్మడికాయలు ఉన్నాయి కదండి. పాత వీడియోలు చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. ఎందుకంటే మనకు గుమ్మడి ఇప్పుడు తీసేసే చేనులో కొన్ని గుమ్మడికాయలు అయితే ఉన్నాయన్నమాట. అవి అయితే కొన్ని పక్కకు అయితే ఉంచినాం. అదైతే కొట్టడం జరిగింది. మొత్తానికైతే కొట్టాము. చూడండి, తెంపడానికి అయితే వెళ్తున్నాం, టమాటాలు తెంపడానికి అయితే వెళ్తున్నాం నేను, మా బాపు. సో మొత్తానికైతే టమాటా మొదటిసారి అయితే తెంపుతున్నామట ఈసారి మేమైతే. చూడండి మీరు వీడియోలో. టమాటా అయితే మనకు మొత్తానికి మొదలైతే అయినాయి అనమాట. సో ఈ టమాటాలు ఏంటంటే ఇప్పుడు మనకు రేట్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. సరే, ఒక బాక్స్, రెండు బాక్సులు, ఎన్ని బాక్సులు వెళ్ళినా కానీ మనం తెంపాలన్న ఆలోచనతో కొంచెం ఎర్ర ఎర్రగా అనమాట. అందుకే వదిలిపెడితే ఖరాబ్ అవుతాయని చెప్పేసి మొత్తానికి తెంపినామన్నమాట. మనకు దానికైతే మాకు ఒక బాక్సు, బాక్సున్నర అయితే అయినాయి అనమాట మనకైతే. సో బాక్సున్నర రేట్ వచ్చేసి మనకైతే ఇప్పుడైతే 150 రూపాయలు అయితే నడుస్తుంది అనమాట. చూద్దాం, రేటు మెల్లిగా పెరుగుతుండొచ్చు నా దగ్గరైతే. సో టమాటా తెంపినాము. కొంత ఏంటంటే ముందుగా మనం దేవునికి అయితే ఒక టమాటా అయితే పెడతాం, ఎందుకంటే మొదటిసారి పంట కదా. సో అందుకే దేవునికి అయితే పెడతాం. అట్లా పెట్టి దండం పెట్టుకొని పంట మంచిగా రావాలని చెప్పేసి కోరుకుంటాం అన్నమాట. సో టమాటాలు వచ్చేసి మనకైతే బాక్సున్నర అయితే అయినాయి చూడండి. ఒక బాక్స్ అయితే నిండింది, ఇంకొక బాక్స్లో సగం ఉన్నాయన్నమాట. మొత్తానికైతే బాక్సున్నర టమాటా అయితే వెళ్ళింది, మొదటిసారి తెంపినాము కదా. సో ఈ రేట్ వచ్చేసి అది 150 రూపాయలకైతే ఊళ్ళోనే అమ్మినాం ఒక బాక్సు. ఇంకో సగం బాక్స్ వచ్చేసి ఇంటికాడనే పాల దగ్గర 10 రూపాయలకైతే అమ్మినాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.